ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వికసిత భారతదేశపు అమృతకాలం, సేవా, సుపరిపాలన, పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పర్యావరణ పరిరక్షణ ఉద్యమం నేడు తిరుపతి జిల్లా స్థాయి కార్యశాల సమావేశం బిజెపి రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని మధు ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామాంచి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ మన ప్రియతమ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యి జూన్ తొమ్మిదవ తేదీకి పదకొండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆయన చేసిన సేవలను, సంక్షేమ పథకాలను బిజెపి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మేలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, గోపాల్, అయ్యప్ప, గరికపాటి రమేష్, అమర్నాథ్, కండ్రిగ ఉమా, ఉషాసింగ్, బిజెపి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి పత్రికా మీడియా సోదరులకి, అన్ని నియోజకవర్గాల వచ్చిన కన్వీనర్లు, కో కన్వీనర్లు, మండల అధ్యక్షులు, ఈ కార్యక్రమ ఆహ్వానితులైనటువంటి మీ అందరికీ ఈ కార్యక్రమము మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి పదకొండు సంవత్సరాలు రేపు జూన్ తొమ్మిదవ తేదీకి పూర్తవుతున్న సందర్భంగా ఈ పదకొండు సంవత్సరాల్లో భారతదేశంలో ఆయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమి సాధించాము, ఏ రకమైన అభివృద్ధి భారతదేశంలో జరిగింది, అంతకుముందు యూపీఏ ప్రభుత్వము పది సంవత్సరాలు భారతదేశాన్ని లూటీ చేసింది, దోపిడీ చేసింది. దాని తర్వాత ఎంత అభివృద్ధి చెందింది ఒక భారతదేశం ప్రపంచ దేశాల్లోనే ఈరోజు మూడో స్థానంలో ఉన్న పరిస్థితి మనకందరం కూడా తెలుసు. ఒక లక్ష్యం తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు, రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ అంటే ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా అభివృద్ధిగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో, అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ మన స్వతంత్రం వచ్చి రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ భారతదేశంలోకి ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఏ రకమైన అభివృద్ధి చెందింది మనందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. మరి మనం వస్తున్నటువంటి రోడ్లు చూసాం, ఎప్పుడన్నా ఉండిందా కనీ విరిగిన రోడ్లు. మరి ఎయిర్పోర్ట్ అభివృద్ధి, నౌకాయాన సంస్థ ఓడరేవుల అభివృద్ధి, అదే రకంగా అన్ని రకాలుగా నిరుపేదల నుంచి అందరూ కూడా ఏమేమి రకాల ఫలితాలు చేరాలన్నటువంటి ఉద్దేశంతో మనం ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అంటే రెండు వేల ఇరవై మూడులోనే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రారంభమైంది. దేశమంతా కూడా మీరందరూ కూడా మీ మీ గ్రామాలకు కూడా వచ్చుంటాయి, మీ పంచాయతీలో కూడా. మాకైతే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట ముప్పై పంచాయతీల్లో ఏ ఒక్క పంచాయతీ కానీ పట్టణంలో ఉన్నటువంటి ముప్పై ఐదు వార్డులు అన్ని వార్డులు కూడా పూర్తిగా మేము సద్వినియోగం చేసుకోగలిగినాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చాలా మందికి తెలవదు, చాలా గ్రామాల్లో తెలవదు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పెట్టాక అయ్యో ఇవన్నీ మీరు ఇస్తున్నారా, మేము అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇస్తుంది అనుకున్నాము, ఇవన్నీ ఆయన చేస్తున్నాడు, ఏదొచ్చినా కేంద్రం నుంచి వస్తున్నటువంటి అన్ని నిధులు కూడా నరేంద్ర మోడీ గారి పేరు మీద వస్తే కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వము అన్ని జగన్ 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 పేరు మీద అన్ని ఆయన మార్చుకున్న పరిస్థితి మనం చూసాం. అవన్నీ ప్రజలకు తెలియజేశాం మనం. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా మరి ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు, పేద ప్రజలకు అందరూ కూడా చేరుతున్నాయన్నటువంటిది ఆ రోజు మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు మంచి ప్యాంప్లెట్ తయారు చేసి అదే రకంగా బుక్కును కూడా, క్యాలెండర్ కూడా అన్ని కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా.